So hi guys, నేను మీ ప్యారిస్ తెలుగు అబ్బాయి
ఏ వీడియో ఏందిరా, ఫోటో తీరా.
ఈడొకడు. సో మేము ట్రిప్ ప్లాన్ చేసాము నార్మందికి
ఎక్కడికి అనుకున్నారు? ఇండియాకి.
నార్మందికి సో ఇప్పుడే మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ ఫ్లిక్స్ బస్ అని ఇక్కడ ఒకటి ఉంటుంది. సో అది ఎక్కడైనా ఫ్రాన్స్లో ఎక్కడైనా మీరు ట్రావెల్ చేయొచ్చు. Not only France, మీరు other countries like Germany, Netherlands కూడా వెళ్ళొచ్చు. సో ఇలా ఉంటుంది అన్నమాట.
మళ్ళీ ఫస్ట్ నుండి తీసుకో.
Happy Halloween friends.
Hello అరే నువ్వు
ఇండియాలో హాలోవీన్ అని చెబుతావు ఇంద్ర.
చెప్పాలా?
ఇంకేంటి కాలేజ్కి ఇంత తొందరగా లేవని కూడా లేవారు, అలాంటిది ట్రిప్ అనగానే ఎలా లేసారు అసలు ఎలా?
నేను కాలేజ్ కన్నా లేదా, నీ లెక్క కాదు.
మేము మేము నీలేక కాదు, దేనికైనా.
మేము కాలేజ్ కన్నా లేస్తాం, మీలాగా కాదు.
మేము ఫ్లిక్స్ బస్లో ఇప్పుడు ప్రయాణిస్తున్నాము. సో మొత్తం చీకటి ఉంది, ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ టైమింగ్స్ చేంజ్ అయ్యాయి కాబట్టి వింటర్ టైంలో. సో ఇప్పుడు మొత్తం అంతా చీకటే ఉంది, మీకు ఏం కనబడకపోవచ్చు. లైట్ వచ్చాక మీకు చూపిస్తాను ట్రావెలింగ్ ఏంటి ఎలా ఉంది. సో ఇది ఫ్లిక్స్ బస్ అన్నట్టు. ఇలా సీటింగ్ అరేంజ్మెంట్ ఇలా ఉంటుంది. పైన కూడా ఇంకో సీటింగ్ అరేంజ్మెంట్ ఉంటుంది. అక్కడ స్టెప్స్ ఉంటాయి. సో ఆ స్టెప్స్ చూడొచ్చు. ఏమొచ్చిందిరా? సో టైం వచ్చేసి సెవెన్ ట్వంటీ అవుతుంది. బస్ స్టార్ట్ అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది కాబట్టి ఇంకా జర్నీలో ఉన్నాం. ఏమైనా వీసాలు కావాలన్నా, షెంగన్ వీసాలు కావాలన్నా, యూరోప్ వీసాలు కావాలన్నా వాన్
యూరోప్ యూరోప్ ట్రిప్ ఏదైనా ప్లాన్ చేస్తుంటే ఇండియా నుండి పక్కా మన ఏజీ వీసా సర్వీసెస్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు సెవెన్ డేస్లో వీసా వచ్చేలాగా ప్రాసెస్ చేసి డాక్యుమెంటేషన్ సపోర్ట్ అంతా ప్రాసెస్కి హెల్ప్ చేస్తాం.
సో కాంటాక్ట్ అవ్వండి.
కాంటాక్ట్ నెంబర్స్ మనం డిస్ప్లే చేస్తాడు కింద.
కల్పన చెప్పు. మొత్తం గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఇది చూడొచ్చు, అట్లా ఎంత మంచిగా ఉంది అసలు. సో ఇలానే సేమ్ నేను మౌంట్ పిల్లర్లో నేను ఎస్ఎన్సిఎఫ్ ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఇలానే ఉంటుంది అనుకున్నా, బట్ అంత ఏం అనిపించలేదు మౌంట్ పిల్లర్ వెళ్ళేటప్పుడు అప్పుడు ట్రైన్లో. సో ఇది మాత్రం నేను అనుకున్నట్టు ఉంది. మంచిగా నైస్ రోడ్ మీద ఇట్లా పోతుంటే గ్రీనరీ అంతా చూసుకుంటే.
రూయిన్ అయితే వచ్చేసాము ఇప్పుడు. ఇప్పుడు బస్ స్టాప్లో ఆగుతుంది. ఇక్కడ ఏదో టూ ప్లేసెస్ ఉన్నాయంట. సో ఆ టూ ప్లేసెస్ చూసి వెళ్తాము.
Mesdames, Messieurs, dans quelques instants, nous arriverons à Rouen Avenue.
ఒక one and half hour journey తర్వాత రుయిన్కి వచ్చాము ఇక్కడ. సో ఇది ఒక సిటీ అన్నట్టు రుయిన్ నార్మంది రీజియన్లో. సో ఇది ఒక సిటీ. ఇక్కడ నుంచి మేము మాకు టెన్ థర్టీ ఫైవ్కి ఎత్రిదా అని ఇంకో ఏరియా ఉంది, ఆ ఏరియాకి వెళ్ళాలి. మా మెయిన్ మోటో ఆ ఏరియా కూడా. సో ఇది ఒక స్పాట్గా ఎంచుకున్నాము. సో యాస్టీస్ ఇక ఇది అవుట్ ఆఫ్ ప్యారిస్ లైక్ ఈ నార్మంది రీజియన్లో ఎక్కడున్నా ఇది నార్త్ కిందకి వస్తుంది మెయిన్గా. సో సౌత్ సైడ్ లేకనే కనబడుతుంది కానీ సౌత్ సైడ్ కాదు, ఇది నార్త్ కిందకి. సో సిటీ అయితే ఓకే, కొంచెం కన్వీనియంట్ ఉంది. చూడాలి ఇప్పుడు తిరగనిక వెళ్తున్నాను ఇప్పుడు ఈ సిటీ రూయిన్ అనే సిటీ. వన్ అండ్ హాఫ్ ఇంకా మాకు ఇంకో ఇంకా టూ అవర్స్ జర్నీకి టైం ఉంది కాబట్టి సో అలా ఒక రౌండ్ వేసి వస్తాను ఇక్కడ, చూద్దాం. సో మన మన ఫ్రెండ్స్ ఇక్కడనే ఉన్నారు. వీళ్ళే హాయ్ చెప్పండి రా.
అరే టైం అవుతుంది.
ఈ షిప్ చూడు అసలు ఎంత పెద్దగా ఉందో, ఆ నుంచి మొదలు పెడితే ఈ దాకా ఉంది. సేమ్ మన ప్యారిస్ దగ్గర ఈఫిల్ టవర్లో ఇట్లా షిప్ షిప్స్ ఉంటాయి చూసారా, సో అలానే ఉంది. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి రెండు ఉన్నాయి, ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి. రండి రా రండి రండి. సో రూయిన్ మొత్తం ఇట్లా వాకబుల్ డిస్టెన్స్లో ఒక టూ ప్లేసెస్ ఉన్నాయి. సో నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎక్కువ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వాక్లోనే ఉన్నాయి అన్నీ. వెళ్ళి చూడాలి ఇక. టెన్ థర్టీ ఫైవ్ లోపు మళ్ళీ బస్ దగ్గరికి రావాలి. ఎగ్జాక్ట్గా ఇక్కడ ఏంది అంటే ఈ ఫ్లిక్స్ బస్సులు టైం అంటే టైం టైంకి స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ కూడా సైకిల్స్ ఉన్నాయి. ఈ బస్సెస్ చూడండి, ఇక్కడ లోకల్ బస్సెస్ ఇలా ఉన్నాయి అన్నమాట.
ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్నారు, మన స్టూడెంట్స్ ఉన్నారు, కానీ ఇక పాపం మార్నింగ్ మార్నింగ్ ఏం లేస్తారు వాళ్ళు, అందుకే ఇక ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేను. వచ్చేటప్పుడు చెప్పా, కాంటాక్ట్ అయ్యారు ఇద్దరు, ఒక ముగ్గురు కాంటాక్ట్ అయ్యారు. సో ఈ టైంకి వస్తున్నా అని చెప్పేసా, బట్ ఇంక వద్దులే మార్నింగ్ పూట ఏమొస్తారని లైట్ తీసుకుని ఇక పాపం. సో ఇక్కడ చూడు, అది ఒక మౌంటైన్ ఉంది, హిల్ స్టేషన్ చూడ కంట్రోల్ అయింది. లైక్ ఎప్పుడు చూడలే, ఆ సిటీలో ఉంటున్నాం కాబట్టి ఏం కనబడవు. మొన్న అక్కడ పోయినప్పుడు కూడా ఏం కనబడలే కాబట్టి చాలా రోజుల తర్వాత. అదే మా ఊర్లో అనుకో, మా ఊరు చుట్టూ నాలుగు ఉంటాయి మంచిగా, చుట్టూ నాలుగు ఉన్నాయి, నాలుగు ఎక్కేసా. ఎందుకంటే కొంచెం మన చిన్నప్పుడు కొంచెం తీటేశాలు బాగా వేసేది కాబట్టి, సో అందుకే కొంచెం ఇంట్రెస్ట్ అన్నమాట మౌంటైన్స్ అనేవి. వీళ్ళు అది లైక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, లైక్ ఈ హౌసింగ్ హౌసింగ్ బిల్డ్ చేయడం కానీ ఇవన్నీ సేమ్ ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇంకా వీళ్ళు అలా ఉంటున్నారంటే వాళ్ళ లివింగ్ లివింగ్ స్టైలే అలా. విలేజ్కి సిటీకి ఎంత డిఫరెన్స్ ఉంటుందో అలానే ఇది కూడా అంతే. ఇక్కడ చూడ నోటీస్ చేస్తున్నా చూడండి, ఇక్కడ రిపబ్లిక్ అనేది ఒకటి ఉంది ఏరియా స్టాపే. సో యాక్చువల్గా ప్యారిస్లో రిపబ్లిక్ అనేది కూడా ఉంది, ఇక్కడ రిపబ్లిక్ అని ఉంది. నేను ఇంకా ఇంత ముందుకు నాది ఆ మౌంట్ పిల్లర్లో హోటల్ హోటల్ దివి చూశాను సార్, అది కూడా. సో ఇక్కడ డబల్ డబల్ ఉన్నాయి అసలు పేర్లు అనేవి, మరి ఎందుకు పెట్టారో ఏమో తెలీదు. అరే అమ్మ, వీడి ఇల్లు చూడండి ఎలా మంచి ఎలా కట్టుకున్నాడో. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది ఇల్లు. ఆ మిడిల్ మిడిల్ బిల్డింగ్ చూడండి, వా కన్స్ట్రక్షన్ అసలు బాగా కట్టాడు. ఇది చూడండి అసలు ఈ ఏరియా అంత హై, వేరే హై మూమెంట్ ఇది అసలు. అరే ఇది బస్ ఏరియా రా, ఓన్లీ ఫర్ బస్సెస్ ఇది. ఇది ఓన్లీ ఫర్ బస్సెస్కి పెట్టారు చూడండి, సపరేట్ ఇది ఇది సపరేట్ బస్సెస్ కోసం, ఇంకో లైక్ నార్మల్లీ బస్సెస్ కోసం పెట్టినట్టున్నారు, లైక్ రీజియన్ బస్సెస్ కోసం అని. ఇవేమో డిఫరెంట్గా ఉన్నాయి, టీ వన్. ఓ అ- అరే అరే ట్రాన్స్ ట్రాన్స్ బస్సెస్ ఇవి. సో మన ఇండి మన లైక్ ప్యారిస్లో కానీ మనకి ట్రామ్స్ ఉంటాయి చూస్తారా? ట్రామ్స్ మనకు ఒక సపరేట్ ఇలా ట్రాక్ ఉంటుంది. ఇక్కడ కూడా సపరేట్ ట్రాక్ బస్, ఇది రోడ్డు. ఎందుకంటే వీళ్ళు ఓన్లీ బస్సెస్ మెయింటైన్ చేస్తున్నారు. ట్రామ్ ప్లేస్లో బస్సెస్, పేర్లు సేమే, T one T two T three ఇలా మెయింటైన్ చేస్తున్నారు. Nice, good idea. T three అనేది ఒకటి బాగుంది. ఇదే మేము బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. రూట్ మాకు అక్కడనే చూపించింది కాబట్టి ఇప్పుడు మేము ఫ్రంట్ సైడ్ వెళ్ళి చూస్తాము. సేమ్ యాస్టీజ్ ఉంటుంది, అలానే ఉంది చూడండి. అసలు కన్స్ట్రక్షన్ కూడా సేమ్ యాస్టీజ్గా అలానే చూపిస్తుంది. నోత్రిదామ్ లేక్నే అది ఇట్లా స్క్వేర్ బాక్స్లో ఉంటుంది, లైక్ అలా ఉంటుంది అన్నమాట. ఇది కొంచెం ముందుకి వెనక్కి <laughs> ఉందన్నట్టు. సో ఇందాక దీని హిస్టరీ వచ్చి చూసినప్పుడు ఇది జస్ట్ ఆర్కిటెక్చర్ కోసం అండ్ వీళ్ళ ఈ ఫ్రెంచ్ వాళ్ళ యొక్క లైక్ మేము ఎంత పవర్ఫుల్ ఎంత స్ట్రాంగ్ అని చూపించనీక బిల్డ్ చేశారంట అప్పట్లో పన్నెండవ పదహారవ శతాబ్దంలో. సేమ్ యాస్టీస్ అరౌండ్ నోత్రిదామ్ చే కట్టించినప్పుడే ఆ టైంలో కూడా ఇది కూడా అంతే అన్నట్టు. Lights being bistro Le Cathedral coffee shop and restaurant bar ఇది.
అయిపోయింది ఇది. ఇంకో ప్లేస్ ఇంకోటి ఉంది, అది వెళ్ళాక మీకు చూపిస్తాను. ఇప్పుడు వెళ్తున్నాము. So let's go. మాకు ఇంకా one and half like one hour time ఉంది. ఈ వన్ అవర్లో మంచిగా ఎంజాయ్ చేసుకుంటా. Hi, how are you? Come come. So పోతూ ఉంటే ఇక్కడ ఒక చర్చ్ కూడా కనబడింది. ఇది కూడా డిఫరెంట్గా కట్టారనమాట. ఇక్కడ అయితే రే ఇక చర్చిలే మొత్తం మెయిన్గా. ఈ స్ట్రీట్ చూడండి అసలు ఎలా ఉంది అసలు. ఇవన్నీ హోటల్స్ అంట ఈ ఏరియాలు ఉన్నాయి. వంకర టింకరగా ఉంది, కొంచెం భయంకరంగానే ఉంది. లోకల్గా తిరగనీకి ట్రైన్స్ కూడా ఉన్నాయి. ఈ చిన్న ట్రైన్ అన్నట్టు ఎలా వెళ్తుందో చూడండి. సేమ్ మాకి ప్యారిస్లో ఇలానే ఎక్కడ ఉంది అంటే ఈ సాక్రికోర్, సాక్రికోర్ దగ్గర ఉంది ఇది. సేమ్ యాజ్ టీజ్గా ఇలానే ఉంటుంది. ఎందుకంటే ఇది అది అప్ అండ్ డౌన్స్ ఉంటుంది, మీరు కొండ పైకి ఎక్కేటట్టు ఉంటుంది సాక్రికోర్ అనేది. సో దానికోసం చుట్టూ తిప్పుతూ చూపిస్తాయి అన్ని ప్లేసెస్ అక్కడ నియర్ బై. ఇది కూడా అంతే. మళ్ళీ ఇక్కడికే వచ్చేసాం. ఇదొక స్ట్రీట్ ఇలా. సో అలా ఏం లేదు ఇక. ఇది దీని బ్యాకప్లోనే ఇక్కడ ఇది మనం ఇందాక చూసాం చూసారా, ఈ బ్యాకప్లోనే ఇది పెద్ద స్ట్రీట్ అన్నట్టు. అయితే కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఇది కన్స్ట్రక్షన్ is completely different. అసలు ఎంత డిఫరెంట్గా ఉంది అంటే అసలు వీళ్ళు ఇలా అందరినీ తీసుకొని చూపిస్తారన్నమాట. వీళ్ళు కూడా అదర్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళే. ఇది మా రూయిన్ ప్లేసెస్ ఇక అంతే. మ్యాక్సిమం ఇక్కడ టూవే మేము అనుకున్నాం, ఎందుకంటే ఎక్కువ మేము తిరగలేము. మెయిన్గా మేము అనుకునే టూ తిరుగుదామనే డిసైడ్ అయినాం. సో అదే అదృష్టం కొద్దీ మాకు తెలియదు యాక్చువల్గా, ఎందుకంటే ఇప్పుడు ఈ నోత్రిదామ్ మేము లైక్ బస్ స్టేషన్ నుంచి మాకు ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ వాక్ ఉండే. తర్వాత అక్కడ నుంచి ఈ ఇది ఏదైతే ఇప్పుడు స్ట్రీట్ ఉందో ఆ స్ట్రీటు మాకు ఒక ఎయిట్ ఎయిట్ మినిట్స్ చూపించింది. తీరా చూస్తే ఇది బ్యాకప్లోనే ఉంది. సో అలా అన్నట్టు. సో ఇంతటితో ఇక రూయిన్ అనేది సమాప్తం. ఇక మాకు పెద్దగా ఇక్కడ అడిగిన వాళ్ళని కూడా ఏం చూ చెప్పలేదు ఎక్కువ ఈ ప్లేసెసే, అయినా కూడా మాకు అంత టైం లేదు. సో ఉన్నంతసేపు కొంచెం ఏదో ఒక సిటీని కవర్ చేసినట్టు ఉంటుంది. ఇక్కడ తెలుసుకోవాల్సింది కొంచెమైనా ఉంటుంది కాబట్టి తెలుసుకున్నాం అనమాట. సో ఇక ఇంతటితో ఈ వీడియో సమాప్తం. కల్పన చాలా టైర్డ్ అయిపోయింది, ఒక లెమన్ జ్యూస్ ఇవ్వండి రా. కల్పన ఎలా అనిపించింది రూయిన్? రూయిన్ బాగుందా? నెక్స్ట్ ప్లేస్ ఇంకా అద్భుతంగా ఉంటుంది.
ఇక రండి గాయస్. గాయస్ ఎలా ఉంది రూయిన్? ఎలా ఉంది? సూపరా? Credit goes to Anil. చెప్పండి. ఏ గాయస్
ఫోటోలు దిగుతున్నాడు గాయస్. అట్లా అయితే మనం బస్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
బస్ మిస్ ఇప్పుడు టెన్ ఎయిట్ అవుతుంది. అనిల్ అంటే టైం
అరే మరీ బీభత్సం రా నువ్వు, మా ఆడోళ్ళు మా ఇద్దరికే అంత లేదురా.
లేదు. నేను బాయ్స్ని, మాకు యాజ్ ఎ కంటెంట్
వీడు కూడా బాయరా, వీడికి కూడా అకౌంట్ ఉంది. బొచ్చు నీకేనా ఏంది?
లేదు, మేము డిఫరెంట్గా ట్రై చేస్తామండి.
ఆ.
మా కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి తీసుకొచ్చాడు Abhi. Thank you, thank you so much Abhi. Now ten euros.
Ten euros ten euros per head.
So Rouen అనేది అయిపోయింది ఇప్పుడే. సో మేము ఇప్పుడు ఎత్రాత్ వెళ్ళే ప్లేస్కి ఇక్కడ బస్ కోసం సేమ్ ఏ ఏడైతే దిగినామో ఆడికే మళ్ళీ వచ్చాము. ఇప్పుడు టెన్ ఫార్టీ సెవెన్కి బస్సు ఉంది. యాక్చువల్గా మాకు టెన్ థర్టీ ఫైవ్కి ఒక ten minutes twelve minutes late delay అయింది. వాళ్ళు వాళ్ళు మెసేజ్ చేశారు ఆల్రెడీ, ట్వెల్వ్ మినిట్స్ డిలే ఉంది అని చెప్పారు. సో వెయిట్ చేస్తున్నాం ఇప్పుడే. టూ ప్లేసెస్ చూసాము. ఒక చర్చ్, ఆ చర్చ్ బ్యాక్ సైడ్ ఒక ఆ స్ట్రీట్ ఉంది అంతే, అంతకు మించి ఇంకేం చూడలే. మేము అది రెండే అనుకున్నాం, ఇక అంత ఏమనుకోలేదు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇంకా మళ్ళీ ఏదైతే బస్ స్టేషన్లో దిగినామో అక్కడికి మళ్ళీ వచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఫ్లిక్స్ బస్సు ఎక్కి ఎత్రాత్ అనే ప్లేస్కి వెళ్ళాలి. మాకు టెన్ థర్టీ ఫైవ్కి యాక్చువల్గా bus, but twelve minutes delay అని చెప్పారు. సో అందుకే వెయిట్ చేస్తున్నాము. చూద్దాం, ఆల్రెడీ బస్సు వస్తుంది అనుకుంటు. బాగుంది రూయిన్ అయితే ఓకే పర్లేదు. ఆ స్ట్రీట్స్ అవి కొంచెం కన్వీనియంట్గా మంచిగానే ఉంది. బట్ ఇక స్టూడెంట్స్కి అయితే మరీ ప్రిఫరబుల్ కాదు, ఎందుకంటే పార్ట్ టైమ్స్ కూడా దొరకడం చాలా కష్టం ఇక్కడ. ఈ అవుట్ ఆఫ్ చెప్పాను కదండి, అవుట్ ఆఫ్ ప్యారిస్ అయితే పార్ట్ టైమ్స్ దొరకడం చాలా కష్టం. సో ఇక్కడ మాత్రం రూయిన్ అనేది ప్లేస్ కూడా కన్వీనియంట్ కాదు. ప్లేస్ని బట్టి ఒకవేళ మీరు చదువుకోవాలి రావాలి వచ్చి చదువుకోవాలంటే ఓకే పర్లేదు. బట్ పార్ట్ టైమ్స్ ఇవన్నీ చాలామంది స్టూడెంట్స్కి పార్ట్ టైం కావాలి కాబట్టి సో అదైతే ఇక్కడ కాదు. సో ఎవరైతే స్టూడెంట్స్ రూయిన్ రావాలనుకుంటారో కొంచెం చూసి జాగ్రత్తగా రండి, ఓకేనా.
Josh.
She was just seventeen. I think I was twenty-three.